వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. బాలంబాయి సయ్యద్ గారి ఇంటికి ఇప్పుడు మనం చేరుకున్నాం. ఈరోజు ఎంత అద్భుతమైనటువంటి రోజు అంటే, ప్రతిసారి కూడా షిరిడీ వచ్చినప్పుడు baba అద్భుతమైనటువంటి అనుభవాలను ఇస్తారు. జనవరి ఒకటో తేదీ ఏ కార్యక్రమాన్ని మీ అందరికీ కూడా, మీ అందరి మనస్సు కూడా ఆనందపడేలాగా, baba ప్రేమను మరింత మీరు పొందేలాగా అందించాలనేటువంటిది ఒక సంకల్పం. దానికోసము షిరిడీలో ఏదో ఒక కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ఆ అందులో భాగంగా చాలా రోజులుగా నా మనసులో ఉన్నటువంటి కార్యక్రమం baba చావడి ఉత్సవం సందర్భంగా baba శరీరంతో ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఒకే ఒక కుటుంబం వాయిద్యాలను వాయిస్తుంది. అది రెహతాలో ఉన్నటువంటి సయ్యద్ గారి కుటుంబం. చాలా ఫెస్టివల్స్లో, చాలా కార్యక్రమాల్లో మీరందరూ కూడా సాయి టీవీలో చూస్తున్నారు కదా. ఒక తొంభై సంవత్సరాల పైబడ్డటువంటి ఒక వృద్ధుడు baba పల్లకీ ముందు శ్రీరామనవమి రోజు, గురు పౌర్ణమి రోజు వాయిద్యాలను ఎంతో ఉత్సాహంగా వాయిస్తూ ఉంటారు. వారే బాలంభాయ్ సయ్యద్ గారు, రెహతా నివాసి. వారి తాతగారైనటువంటి సయ్యద్ baba ముందు వాయిద్యాలను వాయించేవారు. అది ఎలా అంటే, రెహతాకు baba వచ్చేటప్పుడు ఇక్కడ మనం చూసినటువంటి ఆ కల్పవృక్షం దగ్గర ఉన్నటువంటి ఆ పొలం, ఆ పొలమంతా కూడా కుశాల్ చంద్ సాండ్కు సంబంధించినటువంటి పొలాలన్నీ కూడా అక్కడ ఉండేటివి. అక్కడ కూలీలు చూసి baba రెహతాకు బయలుదేరారని చెప్పి ఇక్కడికి వచ్చి కుశాల్ చంద్ సాండ్కి చెప్పేటువంటి వారు. వెంటనే కుశాల్ చంద్ సయ్యద్ భాయ్ ఇంటికి మనిషిని పంపించి, baba వస్తున్నాడు, మనం ఎదుర్కోవాలి, వాయిద్యాలను సిద్ధం చేయనంటే సయ్యద్ భాయ్ వాయిద్యాలను తీసుకొని పరుగు పరుగున బాబాకు ఎదురెళ్ళి వాయిద్యాలను వాయిస్తూ baba గారిని కుశాల్ చంద్ ఇంటి వరకు తీసుకొచ్చేవారు. ఆ కల్పవృక్షం దగ్గర నుండి రెహతా ప్రధాన ద్వారం, ఇప్పుడు మనం చూసినటువంటి ఆ కమాన్ ఏదైతే ఉందో కుశాల్ చంద్ ఇంటికి వచ్చేటువంటి కమాన్, ఆ కమాన్ గుండా కుశాల్ చంద్ ఇంటికి తీసుకొచ్చేటువంటి వారు. ఒకసారి హోలీ పండుగ రోజు బాబాను ఆతిథ్యానికి పిలుస్తారు కుశాల్ చంద్ కుటుంబం.
ఆ సందర్భంలో సయ్యద్ ఎంత అద్భుతంగా వాయిస్తారంటే డ్రమ్స్, ఆ వాయిద్యాలను baba గమనిస్తూ ఉంటాడు. గమనించి సయ్యద్ బాయ్ను సైగ చేసి దగ్గరికి పిలిచి, నువ్వు ఎంతో అద్భుతంగా వాయిస్తున్నావు, షిరిడీకి కూడా వచ్చి వాయించు అనంటే సయ్యద్ బాయ్ తన్మయత్వంతో baba పాదాలపైన పడి, baba నా కొన ఊపిరి ఉన్నంత వరకు నేను మాత్రమే కాదు, నా కొడుకు, మనవడు, మునిమనవళ్ళు అందరూ కూడా నీ సేవకే ఈ వాయిద్యాలు వాయించడానికి పరిమితమవుతాము అని చెప్పి ఆ రోజు సయ్యద్జీ మాటిచ్చారు. ఆ మాట ప్రకారమే తర్వాత సయ్యద్జీ తర్వాత వారి కొడుకైనటువంటి పాపాబాయి సయ్యద్, ఆ తర్వాత బాలంబాయి సయ్యద్ ఈ సేవలో కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు మనతో పాటు బాలంబాయి సయ్యద్ మనతో ఉన్నారు. సాయిరామ్.
సాయిరామ్.
జై సాయిరామ్.
జై సాయిరామ్.
ఆప్కా ఉమర్ కిత్నా?
ఏక్ సో పాంచ్ బరస్.
నూట ఐదు సంవత్సరాలు వస్తున్నాయట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక విషయం వారి కుమారుడు మహబూబ్ సయ్యదు ఒక విషయాన్ని చెప్పారు. మా నాన్నగారికి జనవరి ఒకటవ తేదీ రోజు నూట ఐదు సంవత్సరాలు రాబోతున్నాయి, నూట నాలుగు సంవత్సరాలు పూర్తవుతున్నాయి అని చెప్పి. నాకు ఒకవైపు ఆనందం, మరొక వైపు శరీరంలో వణుకు. ఎందుకంటే జనవరి ఒకటో తేదీ రోజు మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం చూపెట్టాలనేటువంటి నా ఆకాంక్షకు baba ఎంత అద్భుతంగా ఇక్కడ వారు ఏర్పాటు చేశారు చూడండి. baba ఎదుట ఇప్పటికీ కూడా, అంటే ప్రతి ఉత్సవానికి కూడా ఇంత వయసులో కూడా ప్రతి ఉత్సవానికి వెళ్తారు. గురువారం మాత్రం ప్రస్తుతానికి మెహబూబ్ బాలంబాయి సయ్యద్ ప్రతి గురువారం చావుడి ఉత్సవానికి వెళ్తున్నారు వారి కుటుంబ సభ్యులు. కానీ వీరు కేవలం ఇప్పుడు వయో పరిమితి దృష్ట్యా వారు మూడు ఉత్సవాల్లో ఆ డ్రమ్స్ వాయించడానికి వెళ్తున్నారు, బండిలో కూర్చుంటారు. అయితే జనవరి ఒకటి వారి పుట్టినరోజు అని తెలియగానే ఎంత ఆనందం అంటే అంత ఆనందం వేసేసి వారి పుట్టినరోజును ఒక రోజు ముందుగానే వారి కుటుంబ సభ్యులందరూ కూడా జనవరి ఒకటో తేదీ ఆయనకు పుట్టినరోజు చేస్తే మన సాయి టీవీ తరఫున, మన సాయి బంధువులందరి తరఫున ఆయనకు ఒక రోజు ముందు కేక్ కట్ చేయించాలనేది మనసులో వచ్చేసింది. ఎందుకంటే baba ఎంత అద్భుతాలను మనకిస్తాడంటే ఆయన కోసం ఆరాట పడేటువంటి వాళ్ళ కోసము అద్భుతమైనటువంటి మిఠాయిలను ఇస్తారు. ఈ కొత్త సంవత్సరానికి సాయి టీవీ తరఫున మీ అందరికీ కూడా ఈ ఈ రహతా నుంచి baba బాలంబాయి పుట్టినరోజును మీ అందరికీ కానుకగా ఇస్తున్నారు.
baba మహాసమాధి అయిన తర్వాత మూడు సంవత్సరాలకు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జనవరి ఒకటవ తేదీ రోజు వీరు జన్మించడం జరిగింది. అంతేకాదు, అతి చిన్న వయసులో నైన్టీన్ ట్వంటీ వన్లో వీరు జన్మిస్తే నైన్టీన్ థర్టీలో వారి తాతగారైనటువంటి సయ్యద్ గారి వెంట baba పల్లకీ ముందు వాయిద్యాన్ని వాయించడానికి అతి చిన్న వయసులో, అంటే తొమ్మిది సంవత్సరాల వయసులో అక్కడికి వెళ్ళారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు baba చావడి ఉత్సవం ముందు వీరు మాత్రమే ఆ వాయిద్యాలను వాయిస్తారు. ముందుగా వీరికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి, నూట నాలుగు సంవత్సరాలంటే మనం ఈయన నూట నాలుగు సంవత్సరాలుగా చూడకూడదు. ఈయనకు నాలుగు సంవత్సరాలు దాటి ఐదవ సంవత్సరం బాలుడు కాబట్టి ఈ చిన్న బాలుడికి, baba ముందు సేవ చేసేటువంటి ఈ చిన్న బాలుడికి మనము ముందు పుట్టినరోజు చేసి ఆ తర్వాత మనం మరికొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఆప్కా జన్మదిన్ ముబారక్.
शुक्रिया
ఆప్కో బహుత్ బహుత్ ఫిర్ జన్మదిన్ ఆనా.
शुक्रिया bolo.
शुक्रिया। फूलों की हर कली खुशबू दे आपको, सूरज की हर किरण रोशनी दे आपको। मैं दुआ करता हूँ कि देने वाला शिरडी का sai baba हर खुशी दे आपको, हर खुशी दे आपको।
Happy birthday.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you bye, happy birthday to you Balambai.
Balam
Balambai పుట్టినరోజు సందర్భంగా మనం ఒక చిన్న కేకును తీసుకెళ్తే వారు ఎంత గొప్ప ఆశీస్సులు మనందరికీ ఇచ్చారు తెలుసా? ప్రతి పువ్వు రెమ్మలో ఉన్నటువంటి మకరందపు సువాసన నీకు హాయినివ్వాలి, సూర్యుడి యొక్క ప్రతి కిరణం నీ పైన పడి నీ జీవితం ప్రకాశవంతం కావాలి. నేను baba ను ప్రార్థిస్తున్నాను, ఇచ్చేవాడు ఒక్క baba నే, ఆయన మీకు సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వాలని నేను baba ను ప్రార్థిస్తున్నాను అని చెప్పి మనందరినీ కూడా బాలంబాయ్ మనందరినీ ఆశీర్వదించాడు. వారి యొక్క ఆశీర్వాదం మనందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
मैं बचपने से मेरे पिताजी के साथ आरती, पालकी, उत्सव, रथ बजाने शिरडी जाता था। जब से baba ने मुझे बहुत प्यार किया और मुझे जी लगाकर आज तक के उन्होंने मुझे यहाँ तक के लाया। हर उत्सव को जाने का, दसरा, गुरु पूर्णिमा, रामनवमी, ये उत्सव बजाने का चार दिन। दास गणु महाराज इतने परम पूज्य थे, इतने संत थे कि उन्होंने कीर्तन में मेरे सर पर से हाथ फिराया और मुझे आशीर्वाद दिया। ऐसा मैं baba की सेवा हमेशा करता, आज तक भी कर रहा है। अभी तबीयत से जरा ये है, अभी घर पर है। sai baba की महिमा को कोई नहीं जान सकता। ये महिमा इतनी अजब है कि मेरे मुंह से भी बयान नहीं हो सकती, इतनी baba की करामत है। baba ने लाल घोड़े के ऊपर अपनी सैर दी और उनको सवार कर कर उनको बिठाया। ये baba की लीला है। लक्ष्मी बाई शिंदे ये बहुत baba की प्यार करती थी। हर रोज baba को नाश्ता खाना खिलाए सिवाय वो घर को वापस नहीं आती थी। baba को जहाँ हो वहां भी जाकर दो निवाल रोटी खिलाती थी। ये किस्सा बहुत बड़ा है, मेरे से बयान नहीं हो सकता। baba की महिमा को भी कोई नहीं जान सकता। बहुत अजब है, बहुत अजब चमत्कार है baba का, ये मैं जानता हूँ। और बचपने से मेरी baba की खिदमत अभी तक के चल रही है और चला रहा है। अभी मेरा लड़का भी काम करता है वहाँ पर, पालकी रथ उत्सव बजाने का। sai baba आप सबको खुश रखे और मुझे भी आनंद रखे।
వారు ఎంత అద్భుతమైనటువంటి విషయాలు చెప్పారు కదా. అంటే చాలా చిన్న వయసు నుంచే వారి కుమారుడైనటువంటి మహబూబ్ సయ్యద్ చెప్పినటువంటి ఒక మాట ఇక్కడ నేను ప్రస్తావిస్తాను. పంతొమ్మిది వందల ముప్పై నుండి ఇప్పటి వరకు అంటే దాదాపు తొంభై నాలుగు సంవత్సరాలు ఒక్కరోజు ఏ ఉత్సవాన్ని కూడా వదలకుండా ప్రతి గురువారం జరిగేటువంటి చావడి, అదేవిధంగా శ్రీరామనవమి, గురు పౌర్ణమి, దసరా ఈ ఉత్సవాలకు తన జీవితంలో ఏ ఒక్క రోజు కూడా వదలకుండా వెళ్ళారట. ఇది కదా కమిట్మెంట్ అంటే. baba ఇచ్చినటువంటి వరాన్ని వారు అద్భుతంగా సద్వినియోగం చేసుకున్నారు. వారి తాతగారికి సయ్యద్జీకి ఇచ్చినటువంటి వరం baba.
నువ్వు షిరిడీకి రా, షిరిడీలో కూడా పల్లకి ముందు నీ వాయిద్యాన్ని వాయించు అన్నారు కదా. అంతటితో వదిలిపెట్టలేదు సయ్యద్జీ. తన కొడుకు, ఆ తర్వాత తన మనుమడు, ఇప్పుడు వాళ్ళ ముని మనుమళ్ళు కూడా ఇదే సేవలో కొనసాగుతున్నారు. అలా అని చెప్పి ఇది మాత్రమే వారి భుక్తి అంటే కాదు. వారి భుక్తి వారి వృత్తి ఇది వేరే ఉన్నప్పటికీ కూడా. అంతేకాదు, మనందరము కూడా ఒక విషయాన్ని గమనంలోకి పెట్టుకోవాలి. బాబాకు సంబంధించి అనేక ఉత్సవాలు వస్తాయి కదా. ఏదైనా సపోజ్ ఇంపార్టెంట్ ఉత్సవం ఉందనుకోండి, ఆ సందర్భంలో మన బంధువులదో ఇంకొకరిదో ఇంకొకరిదో గృహాల్లో ఏదైనా ఫంక్షన్స్ ఏమన్నా ఉంటే ఏముందిలే ఈ ఏడాదికి ఒక్క ఏడాదికి ఉత్సవానికి పోకపోతే ఏముందిలే అనుకుంటాం. కానీ బాలంబాయి ఆ విధంగా కాదు. ఏ ఒక్కరోజు కూడా క్రమం తప్పలేదంట. అంత ఇంపార్టెంట్ పనులున్నా సరే, ఫంక్షన్స్ ఉన్నా సరే, ఏదున్నా సరే, ఎంత దగ్గరి బంధువుల ఇంట్లో కూడా ఏ కార్యమున్నా సరే, వీటన్నింటికంటే కూడా నాకు ముఖ్యమైనటువంటిది baba ముందు నేను బ్యాండ్ వాయించాల్సిందే, అక్కడ నా వాయిద్యం మోగాల్సిందే అని చెప్పి ఒక్కరోజు కూడా విడవకుండా ఇన్ని సంవత్సరాలుగా వారు ఆ సేవను చేస్తూనే ఉన్నారు. నిజంగా వారికి కలిగినటువంటి గొప్ప అదృష్టం. వారు చెప్పారు, baba మహాసమాధి తర్వాత మూడు సంవత్సరాలకు నేను జన్మించాను, బాబాను నేను చూడలేదేమో అనుకున్నాను, కానీ baba నేను చావడిలో డప్పు వాయించేటప్పుడు నా డప్పు వాయిద్యానికి చిందేస్తున్నారనేటువంటి అనుభవం నాకెప్పుడు కలుగుతుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇంతకుముందు మాట్లాడుతున్నప్పుడు వారు ఇప్పుడే చెప్పినటువంటి ఒక మాట, దాస్గన్ మహారాజు గొప్ప సంత్ కవి. దాస్గన్ మహారాజు నేను చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు కీర్తన చెప్తుంటే అక్కడ నేను వాయిద్యం పట్టుకొని ఉంటే దగ్గరికి పిలిచి నా శిరస్సు పైన వారి హస్తాన్ని ఉంచి నన్ను ఆశీర్వదించారు. లక్ష్మీబాయి ఒడిలో నేను ఆడుకున్నాను. ఇంత అదృష్టం నాకు baba ఇచ్చారని చెప్తున్నారు. మనందరము కూడా జనవరి ఒకటో తేదీ నుంచి ఒక త్యాగాన్ని, ఒక నియమాన్ని పెట్టుకున్నాం కదా. ఆ నియమము ఎనిమిది నెలలకు కాదు. నువ్వు ఎనిమిది నెలలకు చెప్పావు, నా కోసము వారి జీవితాలనే సమర్పించినటువంటి, వారి జీవితాలనే సర్వస్వ శరణాగతి చేసినటువంటి ఆ కుటుంబాన్ని చూడు ఒక్కసారి అని చెప్పి baba ఇక్కడికి పంపించారు. పంపించడమే కాకుండా మన అదృష్టం కొద్దీ జనవరి ఒకటో తేదీ వీరి బర్త్డే. అంటే బాబాకిచ్చినటువంటి మాట ప్రకారం మనం ఎంత కమిటెడ్గా ఉండాలనేటువంటి దాన్ని చెప్పడానికి, ఆ పాఠం చెప్పడానికి baba మనల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. బాలంబాయి సయ్యద్ గారి యొక్క జీవితం, వారి నాన్నగారైనటువంటి పప్పాబాయి సయ్యద్ గారి యొక్క జీవితం, ఇప్పుడు వారి మనవడు మనతో పాటు ఉన్నారు మహమూద్ సయ్యద్ గారి యొక్క జీవితం, వీళ్ళ లైఫ్లన్నీ కూడా baba కోసము అద్భుతంగా కొంత సమయాన్ని వారి కోసం త్యాగం చేస్తున్నారు. జనవరి ఒకటో తేదీ మనందరం కూడా ఒక మంచి కార్యక్రమానికి తలపెట్టాం కదా, sai టీవీ కోసం మనవంతు కొంత త్యాగం చేయాలని చెప్పి దాన్ని ఇంత అద్భుతమైనటువంటి భక్తుడి వద్ద ఆ కార్యక్రమాన్ని ప్రారంభింపజేసుకున్నాడు. నిజంగా ఇదంతా కూడా మన అదృష్టం. వీరికి చాలా మటుకు అన్ని విషయాలు జ్ఞాపకం ఉన్నాయి. కెమెరా ముందు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు కానీ వారి వయసు రీత్యా కాస్త ఆయాసం కూడా ఉంది. వారు శ్యామకర్ణ గురించి ఎంత అద్భుతంగా చెప్పారంటే మళ్ళొకసారి మాట్లాడేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఆప్ శ్యామకర్ణ లాల్ లాల్ గుడియాకు దేకేనా, లాల్ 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 గోడాకు దేకేనా, वो कैसा रहता
हाँ हाँ, वो बाजू में द्वारका माई के बाजू में वो मतलब वो वहां पर बाहर नहीं है आरती के टाइम में लाने के और उसको लाकर खड़ा करने के।
लाल घोड़ा? हम्म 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 हम्म
वो जब खड़ा होता था तो आरती होती कि खामोश, इतना इंसान में भी भरोसा नहीं, ऐसा इतना शांत रहने का वो।
हाँ, हाँ। हाँ हाँ हाँ
आरती होने के बाद में सलामी हो गई कि बस वो अपना सीधा पैर और पाँव मुंह ऐसा लेके सलामी देने का, हाथ एक पाँव ऐसा कर कर सलामी देने का, चले जाने का, इधर उधर देखकर उतर जाने का।
हाँ। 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 हाँ।
एक आदमी था उसको वो लाना ले जाना करता था।
हाँ।
और द्वारका माई के बाजू में जगह है ना, वहां बांधते थे, वहां रहता था वो।
हाँ। हाँ, वो वो समाधि मंदिर का आए थे।
हाँ, वहां पर अब्दुल बाबा के सामने, चावड़ी के सामने, हाँ वहां पर अभी तो वो जगह वैसी है, वो घोड़े की जगह।
हाँ हाँ हाँ। हाँ हाँ हाँ
हाँ, वहां पर वहाँ कुछ नहीं, लेकिन उसकी जगह उन्होंने कायम रखे हो, द्वारका माई को खेच कर है।
हाँ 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 हम्म,
हाँ, ऐसी baba की लीला है। अभी हमारी तो ऐसा है, दादाजी को sai baba ने बुलाए थे, sai baba ने बुलाए थे, दादाजी का जमाना चले गया, उसके बाद में पिताजी का गया, पिताजी के बाद में हमारा गया।
हाँ हाँ हाँ
मुझे बहुत प्यार किया baba ने, बहुत जी लगाया।
हाँ हाँ
अभी मैं मजबूर हूँ थोड़ा उम्र के हिसाब से, ये हिसाब से मेरा जाना।
हाँ हाँ
अभी मेरा लड़का जाता है आरती उत्सव, गुरु पूर्णिमा, रामनवमी, दसरा बजाता है।
हम्म हम्म हाँ
हमारी परंपरा है, तीन पीढ़ी की परंपरा है हमारी, तीन पीढ़ी से हम जाते थे, बाहर जाते हम पैदल जाते थे, अभी तो रिक्शा में जाते।
हाँ हाँ ऐसा चली जाता, हाँ। हाँ। हाँ।
वो जमाना था कि जो पैदल जाना करता था, ऐसा baba का जमाना था।
हाँ। हाँ।
वो पता नहीं है, वो baba ने सब करा के लिया, हमारी ताकत नहीं, हम वो कर नहीं सकते थे, लेकिन baba ने हमको सब बातों में संभाल कर लेकर वो काम किया, अभी तक भी कर रहा है और करेंगे इंशाअल्लाह, baba के नाम पे ही करते हैं।
हाँ। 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 हाँ।
सिर्फ baba के नाम में।
ఆయన యొక్క వయస్సు ఎంత పెరుగుతుందో baba పట్ల ప్రేమ విశ్వాసం కూడా అంతకు రెట్టింపు పెరుగుతుంది. baba నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నాడని అంటున్నారు. అంటే baba ను సజీవంగా చూడలేకపోవచ్చు, కానీ వారి తాత వారి తండ్రి baba యొక్క సజీవ రూపాన్ని ఎంత అద్భుతంగా వీరి మనసుకెక్కించి ఉంటారు కదా. అందుకనే baba నన్ను ఎంతో ప్రేమించారని చెప్తున్నారు. అంతేకాదు, baba ఎంతో ప్రేమించినటువంటి శ్యామకర్ణతోటి గొప్ప అనుబంధం కలిగి ఉన్నారట. ఆయన చెప్తున్నారు, శ్యామకర్ణను సమాధి మందిరానికి హారతికి ముందు తీసుకొస్తే మనుషులన్నా పెదవి విప్పి మాట్లాడతారేమో, మనుషులన్నా కదులుతారేమో, మనుషులన్నా గుసగుసలు పెట్టుకుంటారేమో, కానీ శ్యామకర్ణ హారతి ప్రారంభమైన తర్వాత అస్సలు ఇంచు కూడా దా దాని మువ్వల సౌండ్ కానీ ఏది కానీ అసలు శబ్దం అనేటువంటి చేయకపోయేది. ఎంతో శ్రద్ధగా శ్యామకర్ణ హారతిని వినేది. ఆ తర్వాత రెండు కాళ్ళు సమాధి పైకి చాచి తన యొక్క మోమును సమాధికి ఆనిచ్చి baba కు సాష్టాంగ నమస్కారం చేసేదని చెప్తున్నారు. అంతేకాదు, ఈ సేవ మాకు ఇచ్చినటువంటి ఈ వాయిద్యాల సేవ baba స్వయంగా పిలిచి ఇచ్చారు. ఇప్పుడు మూడవ తరం నడుస్తుంది. అంటే ఇంకా ఎన్ని తరాలైనా సరే మేము baba కు స్వచ్ఛందంగా మేము ఇలాగే సేవ చేస్తామని చెప్పి వారు చెప్తూ ఉన్నారు. నిజంగా ఈ సేవ baba మార్గంలో మిగిలిపోయేటువంటిది ఏమిటంటే మనం చేసేటువంటి సేవ, త్యాగం. అందుకనే మేము sai టీవీని ప్రేమించేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ జనవరి ఒకటి నుండి sai టీవీ నిర్వహణ కోసం కొంత త్యాగం చేసేటువంటి అవకాశం కొంతమందికి ఇచ్చారు. వీరి త్యాగం ముందు, వీరి కమిట్మెంట్ ముందు మనది ఎంత. నిజంగా ఈరోజు మనందరము కూడా అదృష్టవంతులం. మనతో పాటు మహమూద్ భాయ్ కూడా ఉన్నారు. వారిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మహమూద్ భాయ్ సలాం.
जी, मैं अभी रिटायर हूँ। मैं मैथ साइंस टीचर था मैं Saint John English medium school में।
oh very good.
और ये सब मैं भी जॉब करने का तो पिताजी जाने के सेवा करने के, दादाजी को तो नहीं देखा, परदादा को भी नहीं देखा, तो मेरा इतना ध्यान नहीं था। पर जब baba का एक से बढ़कर एक मिरेकल मैं देखा तो फिर मैंने सोचा अब हम भी सेवा करेंगे baba की। हमारा पहला जनरेशन था सैदू भाई का, उसके बाद दूसरा जनरेशन था पापा भाई, और तीसरा जनरेशन मेरे पिताजी बालम भाई। इनका पूरा लाइफ पूरा इनका जो जीवन baba की सेवा में गया। पूरा शिरडी मंदिर में आप जाके किसी को भी पूछो, इनको baba, he is a blessed person from Sai Baba. और उसके बाद फिर दो हज़ार बाईस में उनको sai रत्न पुरस्कार मिला। पूरी सेवा, जिंदगी में एक भी उत्सव उनका गया नहीं और baba की गुरुवार की पालकी भी गई नहीं। हर सेवा में वो पालकी के आगे उनका ताशा और उत्सव में बैंड रहता था। तो मैं भी जाने लगा उनके साथ में। अभी दो हज़ार बाईस से फिर मैंने उनको रेस्ट दिया और मैं मैं कंटिन्यू किया। मुझे जाना ही पड़ा पिताजी के साथ में। मैं उत्सव बजाने कैसे बजाता था बैंड, हमारी गाड़ी जाती, तीन दिन हम उधर मुक्काम करते थे।
हाँ।
तो फिर वो मुझे पता था कि मैं उन्नीस सौ अस्सी से baba की सेवा में था, लेकिन ये इतना सिंसियर नहीं था। फिर ये पिताजी का जब मिरेकल देखा, सब baba baba का हमारे ऊपर जब इतना ध्यान है, तो मैंने बोला हम भी अभी कंटिन्यू करेंगे। और दादाजी, बड़े दादाजी ने, सैदू भाई ने होली के टाइम को baba को प्रॉमिस दिया था कि मेरा पूरा खानदान सेवा करेगा। तो मैंने बोला अपने को भी कंटिन्यू करना पड़ेगा, अपने को भी baba का ब्लेस मिलेगा। और तो पहले दो दो जनरेशन तो ये ऐसे ही जाते थे पैदल, वहां पर कुछ ऐसा खाना पीना मिलने का बस सिर्फ baba की सेवा में। अभी जब अब तो चलो बहुत सारी फैसिलिटी baba के मंदिर में, तो सब सब कुछ अच्छा है, baba की सेवा करने में मजा आता है।
మహమూద్ భాయ్ చక్కటి విద్యాధికుడు. వారు మ్యాథ్స్ సైన్స్ టీచర్గా పనిచేసి రిటైర్ అయినటువంటి వారు. సాధారణంగా తరాలు మారుతున్నప్పుడు మన పొజిషన్స్ మారుతూ ఉంటాయి. ఆ పొజిషన్స్ మారినప్పుడు పూర్వీకులు చేసినటువంటి మాకు ఎందుకులే అని చెప్పి చాలామంది అనుకుంటాం. కానీ వారు వారి తండ్రి గారిని చూశారు. తొంభై ఏళ్ళు వచ్చినా సరే ఇంకా వారు baba సేవకు వెళ్తున్నారు. అంటే baba ఇచ్చినటువంటి ఈ అవకాశం ఎంత గొప్పది. అందుకని వారి తండ్రి గారు వయస్సు కొంత మళ్ళిన తర్వాత, వారు రిటైర్ అయిన తర్వాత ఈ బాధ్యతను తను తీసుకోవాలని చెప్పి మహమూద్ భాయ్ ఆ బాధ్యతను తీసుకున్నారు. ఇప్పటికీ కూడా వారు, వారి పిల్లలు అందరూ కూడా షిరిడిలో జరిగేటువంటి ఉత్సవం అంటే మూడు రోజుల ఉత్సవం. ఆ మూడు రోజుల ఉత్సవానికి కుటుంబం అంతా వెళ్ళి అక్కడే ఉండి ప్రతిరోజు baba దగ్గర, అంటే పోతీ ఉత్సవం జరుగుతుంది కదా, పోతీ ఉత్సవం నుంచి రథం, పల్లకి అన్ని ఉత్సవాలకు ఈ మధ్యలో వీరు ఒక క్యాషియన్ కూడా, ఒక కీబోర్డ్ కూడా కొనుక్కున్నారట. దాంతోపాటు ఈ వాయిద్యాలు, డప్పులు ఇవన్నీ కూడా బ్యాండ్ పూర్తిగా ఈసారి టెక్నాలజీ మారింది కాబట్టి మనం కూడా కొంత ఫెసిలిటీస్ పెరిగాయి కాబట్టి baba కు ఒక బ్యాండ్ను ఏర్పాటు చేయాలని చెప్పి మనకు ముంబై నుంచి, పూణే నుంచి రకరకాల బ్యాండ్స్ వస్తాయి షిరిడీకి. కానీ వాళ్ళందరూ కూడా ఎక్కడో పల్లకి వీధుల్లో ఉంటారు. ఒక్క వీరి వీరి బ్యాండ్ మాత్రమే baba పల్లకి ముందు ఫస్ట్ వరుసలో వీళ్ళ బ్యాండ్ మాత్రమే ఉంటుంది. వీళ్ళ బ్యాండ్ తర్వాతనే ఎంత పెద్ద బ్యాండ్లైనా సరే అటు ముందు ఉండాల్సిందే తప్ప baba ఎదుట మాత్రము వీరి యొక్క సయ్యద్ కుటుంబానికి సంబంధించినటువంటి వీరి బ్యాండ్ మాత్రమే ఉంటుంది. ఇంతకంటే గొప్ప అదృష్టం మరేముంటుంది? ఈరోజు బాలంభాయ్ యొక్క పుట్టినరోజు. వారికి శ్రీ సాయి భగవానుడు మరింత ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలని వారి సేవలో, ఎందుకంటే ఆయనలో ఎంత తపన ఉందో సేవ కోసం, జీవితాన్నే baba సేవ కోసం వెచ్చించినటువంటి బాలంబాయి మరింత ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మీరందరూ కూడా ఈ కొత్త ఏడాది మీరు అనుకున్నటువంటి సంకల్పాలు, మీరు అనుకున్నటువంటివన్నీ కూడా నెరవేరి baba యొక్క కృప మీ పైన ఉండాలని చెప్పి కోరుకుంటూ ఓం శ్రీ సాయిరాం. మీ అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.